పరిశోధనలో మరికొంత ముందుకు వెళుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది iith hyderabad. దీనిలో భాగంగానే drone టెక్నాలజీ వినియోగించడంలో సరికొత్త విధానం అనుసరిస్తూ దాదాపు వంద నుంచి రెండు వందల కిలోల బరువు లేపే విధంగా కూడా ఈ iith hyderabadలో ఈ శాస్త్రవేత్తలు కావచ్చు, అలాగే ఆ డిగ్రీ పట్టాలు పొందడానికి సిద్ధంగా ఉన్నటువంటి విద్యార్థులు అయితే మొత్తం కసరత్తు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఒక drone టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ ప్రమాద ఘటనల సమయంలో ఈ drone ఉపయోగించుకునేందుకు సర్వం సిద్ధమైనట్లు కూడా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అందించడానికి ఆ తీహాన్ హెచ్ఈఓ డాక్టర్ సంతోష్ రెడ్డి మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, ఈ drone టెక్నాలజీని ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి, కాకపోతే ఈ iith hyderabad అనేది దాదాపు వంద నుంచి రెండు వందల కేజీల లిఫ్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా చెప్తున్నారు. ఏంటి ఈ drone టెక్నాలజీ ఏంటి? ఇప్పుడు ఇది ఈ ఇప్పుడు మీరు తయారు చేయబోయే ఈ వాహనం పేరు కావచ్చు, అసలు మొత్తం డీటెయిల్స్ ఏంటి?
హలో ఎవ్రీవన్, నా పేరు డాక్టర్ సంతోష్ రెడ్డి. నేను హబ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ టిహాన్ iith hyderabad. మేము స్పెషల్గా ఈ హెవీ పేలోడ్ డ్రోన్స్ కొన్ని పర్పస్ యూజ్ కేసెస్ కోసం తయారు చేస్తున్నాము. ఒకటి air ambulance, air cargo, air taxi applications. Air ambulence వచ్చేసి మేము ఇక్కడ డిసాస్టర్ మేనేజ్మెంట్లో కానీ, డిఫరెంట్ లొకేషన్స్ ఎక్కడైతే క్యాజువాలిటీ కానీ, ఎక్కడైతే మా పర్సన్ ఒక మనిషి యొక్క మూమెంట్ కోసం మేము షిఫ్ట్ చేయాలి అనుకుంటున్నాం ఒక పాయింట్ ఏ టు నుంచి పాయింట్ బికి, అలాంటి లొకేషన్స్లో వీటిని పైలట్ ప్రాజెక్ట్ కింద డిప్లాయ్ చేయడానికి చూస్తున్నాము. ప్రస్తుతం మేము ఒక వంద కేజీల నుంచి రెండు వందల కేజీల పేలోడ్ మెకానిజం లిఫ్ట్ చేసే అంత విధంగా ఒక bare chassis of the drone డిజైన్తో వస్తున్నాము. దానిపైన మనకు ఎటువంటి యూజ్ కేసెస్ కావాలో ఆ విధంగా మలుచుకునే విధంగా మేము air taxi, air cargo, air ambulance applications పైన ఫోకస్ పెట్టి డెవలప్ చేస్తున్నాము.
అంటే ఈ ఎయిర్ అంబులెన్స్ కానీ ఎయిర్ ట్యాక్సీ కావచ్చు, ప్రధానంగా ఏ ఏ సందర్భాల్లో ఉపయోగించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు?
ప్రస్తుతానికి మేము దీన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఏదైనా యూజ్ కేస్, ఏదైనా మెటీరియల్ మూమెంట్ కానీ, ఏదైనా ఎమర్జెన్సీ ప్లేసెస్లో డిప్లాయ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎలా అంటే ఇప్పుడు మనము హిల్లీ టెరైన్ ఎక్కడైతే హిల్స్ ఉంటాయో అక్కడ మొబిలిటీ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుందో అక్కడ ఇది ఇమీడియట్గా మేము డిప్లాయ్ చేయడానికి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడానికి చాలా సిద్ధంగా ఉన్నాము.
అంటే దీనికి ఒక పల్యాంక అనే పేరు కూడా పెట్టారు. సరికొత్త విధానంలో కావచ్చు, ఈ పల్యాంక అనే పేరు ఎందుకు పెట్టారు? అంటే మొత్తంగా ఈ దీనికి ఏమేమి ఉపయోగించారు?
పల్యంక అనేది మేము ఒక సంస్కృతం వర్డ్ నుంచి మా technical officer doctor Shyam Narayanan derive చేశారు. పల్యాంక అంటే ఒక పల్లవి సేవ, ఒక పల్లకిలో ఒకప్పుడు ఎలా సేవ అనేది జరిగేదో అలా మేము అక్కడ నుంచి డెరైవ్ చేసుకొని ఈ పేరుని పెట్టుకొని దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము.
అంటే ఇటీవల విజయవాడలో జరిగిన సంఘటనలు కావచ్చు, వరదలు కావచ్చు, రీసెంట్గా జరిగిన సిగాచి ప్రమాదాలు కావచ్చు, ఈ ఇలాంటి విపత్కర పరిస్థితుల వచ్చిన సందర్భంలో ఈ drone అనేది ఎలా ఉపయోగపడుతుంది?
చెప్పాలి అంటే లాస్ట్ టైం విజయవాడలో ఏదైతే ఫ్లడ్స్ వచ్చాయో అప్పుడు మేము అక్కడ ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక మిషన్ కింద మేము అక్కడికి వెళ్ళి వాళ్ళకు అక్కడ మేము ఒక యూస్ఫుల్ కేసు అక్కడ ఎక్కడైతే ఫ్లడ్ వాటర్ స్టోర్ అయ్యి ఉందో, స్టాగ్నేట్ అయ్యి ఉందో దాన్ని డిటెక్ట్ చేయడము, ఎక్కడైతే జనాలు ఉన్నారో వాళ్ళని పెడెస్ట్రియన్ని డిటెక్ట్ చేయడం అనేది చేసి వాళ్ళకు ఒక వెబ్ పోర్టల్ అనేది ఇచ్చామన్నమాట. దాని నుంచి ఎక్కడ జనాలు ఉన్నారో ఆ జీపీఎస్ కోఆర్డినేట్స్ని లాక్ చేసి అక్కడున్న కమాండ్ కంట్రోల్ స్టేషన్లో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరిగింది. మొత్తం మేము ఒక సిక్స్ మెంబర్స్ ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఒక ఒక త్రీ త్రీ వీక్స్ ఉండి ఇదంతా మేము దగ్గరుండి డేటా రికవరీ చేయడం ఇదంతా చేసి అక్కడ మేము ఒక పోర్టల్లో ఇచ్చామన్నమాట. సో దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి కూడా చూస్తున్నాము. ట్రాకింగ్ కానీ ఆబ్జెక్ట్ డిటెక్షన్ కానీ ఇంకా ఎన్హాన్స్మెంట్ చేసి డిసాస్టర్ మేనేజ్మెంట్లో యూజ్ చేయడానికి కూడా యూజ్ చేస్తున్నాము. ఇంకా రీసెంట్గా జరిగిన ఇక్కడ ఫైర్ ఇన్సిడెంట్లో కూడా ఇలాంటి డ్రోన్స్ చాలా ఉపయోగపడతాయి అని మేము అనుకుంటున్నాము. క్యాజువాలిటీ లిఫ్టింగ్కి, ఎమర్జెన్సీ అప్లికేషన్స్లో ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఆన్ రోడ్ మూవ్ చేయాలి అంటే it will be depends on lot of things అనమాట. ట్రాఫిక్ కానీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వాళ్ళంతా ఇలాంటి ఎయిర్ లిఫ్టింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇన్ టైంలో వాళ్ళకు ఒక ప్రాపర్ మెడికేషన్ అనేది దొరుకుతుందని మేము అనుకుంటున్నాము.
అంటే ఒక ఇన్నోవేషన్ బయటికి రావాలంటే ఒక్కసారిగా సక్సెస్ అవ్వరు. మీరు ఈ drone తయారీలో ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారు? అలాగే ఫెయిల్ అయిన ప్రతిసారి మీరు ఏం నేర్చుకున్నారు? ఇప్పుడు ఎంత శాతం వరకు పూర్తయింది?
సో ఈ ఈ ఆర్గనైజేషన్ చూస్తే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము స్టార్ట్ చేసాము. విత్ అప్పుడు ఏం లేదు అనమాట మా దగ్గర, ఎంటీ హ్యాండ్స్తో. ప్రస్తుతానికి చూసుకుంటే మేము ఒక hundred K G two hundred K G payload వరకు కూడా రీచ్ అయ్యామన్నమాట. మేము స్టార్ట్ చేసింది small medium bio inspired flapping drones తోటి. ఈరోజు ఒక టూ హండ్రెడ్ కేజీ పేలోడ్ వరకు మేము లిఫ్ట్ చేస్తున్నామంటే మేము చాలా నేర్చుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. ఇంకా కూడా ఇప్పుడు ప్రస్తుతం దీన్ని ఒక point A to point B ఆటోనమస్గా fly అవ్వడము, ల్యాండ్ అవ్వడం అనేది చేస్తున్నాము. ఇంకా ఫర్దర్గా దీని యొక్క ఎండ్యూరెన్స్, దీని యొక్క ఆల్టిట్యూడ్ అనేది పెంచడానికి కూడా మేము ప్రయత్నిస్తున్నాము.
ఇందాక మీరు చెప్పినట్లు ఈ ప్రమాద ఘటనలో ఈ డ్రోన్స్ కూడా ఉపయోగపడవచ్చు అంటున్నారు. ఇంకా అది పూర్తి కాలేదు. అంటే ప్రమాద సమయంలో ఎక్కువగా ఫైర్, అగ్ని ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా వర్షం వచ్చినప్పుడు కావచ్చు, అలాగే విండ్ కావచ్చు, వీటన్నిటిని ఎదుర్కోవడానికి మీరు ఎలాంటి సన్నద్ధమై ఉన్నారు?
సో పర్ ప్రస్తుతానికి ఇవన్నిటిని ఎదుర్కోవడానికి మేము బాగా దీన్ని ఫైన్ ట్యూనింగ్ క్యాలిబ్రేషన్ అనేది ఇక్కడే చేస్తున్నాము. మేము దీన్ని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్తో కూడా బాడీ బిల్డింగ్ అనేది ప్రయత్నిస్తున్నాము. కార్బన్ ఫైబర్ కానీ, అల్యూమినియం, ఏరోస్పేస్ గ్రేడ్ అల్యూమినియం కానీ, ఇంకా డిఫరెంట్ మెటీరియల్స్ తోటి కూడా మేము ఓవర్కమ్ చేయడానికి చూస్తున్నాము. అదేవిధంగా drone యొక్క కేపబిలిటీని కూడా, స్టెబిలిటీ కేపబిలిటీని కూడా పెంచడానికి ప్రయత్నిస్తున్నాం అన్నమాట.
అంటే ఈ మొత్తంగా ఈ drone తయారీ విధానంలో ఈ పరికరాలు ఏవైతే ఉంటాయో మోటార్స్ కావచ్చు, అలాగే ఫ్యాన్ రెక్కలు కావచ్చు, ఇవన్నీ మన దగ్గరనే ఉన్నాయా లేకపోతే ఎక్స్పోర్ట్ చేసుకున్నారా? మొత్తం ఆ నిర్మాణం రావడానికి ఎంతమంది పనిచేశారు?
సో ప్రస్తుతానికి మేమైతే ఏదైతే మార్కెట్లో ఉందో దాంతో మొదలు పెడుతున్నాము. ఏదైతే మనకి ఇమీడియట్గా మనం ఏదైతే ఇక్కడ ఇండిజినియస్ కంప్లీట్లీ ఒక ఇండిజినియస్ అనే కాన్సెప్ట్ తోటి మేము ప్రతి ఒక్కటి మళ్ళీ మా ఓన్గా తయారు చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు టియాన్ ఫ్లై అని ఒక టియాన్ కంట్రోలర్ని మేము తయారు చేసాము. అలానే గ్రౌండ్ కమాండ్ కంట్రోల్ స్టేషన్ కూడా మా ఓన్గా మేము తయారు చేసాము. ఒక డిఫరెంట్ లాంగ్వేజెస్లో అది మనకు ఇంట్రా ఇంట్రాక్షన్ అనేది ఉంటుంది. సో ఫర్దర్గా కూడా మేము మిగతా కాంపోనెంట్స్ని కూడా అలానే ఒక ఈకో సిస్టమ్ బిల్డ్ చేసి ఇక్కడ వర్క్ చేయడానికి మేము ఇండస్ట్రీ వాళ్ళతో కొలాబరేట్ అవ్వడానికి కూడా చూస్తూ ఉన్నాం అన్నమాట.
అంటే మొత్తంగా దీంట్లో ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించారు? ఇప్పుడు ప్రస్తుతం ఎయిటీ పర్సెంటేజ్ కూడా పూర్తి అయ్యని చెప్తున్నారు. మొత్తంగా అది సమాజంలోకి ఎప్పటికి అందుబాటులోకి రావచ్చు, దానికి ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు?
ప్రస్తుతానికి ఇప్పుడు ఏదైతే ఉందో ఇది ఒక point A to point B deploy చేయడానికి సిద్ధంగా ఉంది. దీంట్లో మేము ఇంకా ఆటోమేషన్ అనేది బాగా ఇన్వాల్వ్ చేయబోతున్నాము, ఆటోనమస్ నావిగేషన్. ప్రస్తుతానికి మేము డిఫరెంట్ సెన్సార్స్ వాడి ఒక ఆబ్జెక్ట్ డిటెక్షన్ కానీ, ఆబ్జెక్ట్ ట్రాకింగ్ కానీ, అబ్స్టాకిల్ అవాయిడెన్స్ ఎలా చేయాలి ఏంటి అనేది చూస్తున్నాము. అదేవిధంగా దీన్ని ఇంకా ఫర్దర్గా ఒక రియల్ టైంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద డిఫరెంట్ యూస్ కేసెస్కి డిప్లాయ్ చేసి అక్కడ వచ్చే ఛాలెంజెస్ని కూడా మేము ఓవర్కమ్ చేసి దీన్ని ఇంకా రోబస్ట్, దీని యొక్క ఎఫిషియన్సీని పెంచడానికి చూస్తూ ఉన్నాం అన్నమాట.
Thank you.
Thank you.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఈ drone టెక్నాలజీ ఏదైతే ఉందో సరికొత్త విధానంలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఉన్న డ్రోన్ని అధిగమించి దాదాపు వంద నుంచి రెండు వందల కిలోలు బరువుని లేఫ్ చేసి లిఫ్ట్ చేసే విధంగా కూడా ఈ drone అందుబాటులోకి తేనున్నారు. అయితే ప్రమాద సమయంలో ఇటు థ్రెడ్స్, వరదలు కావచ్చు, అలాగే అగ్ని ప్రమాదాలు కావచ్చు, అలాంటి సమయంలో ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితిని ఎక్కువగా చూస్తున్నాం. వాటి నుంచి కొంతమేరకు కొంతమందినైనా రక్షించడానికైతే ఈ ఆలోచన చేసినట్లు కూడా తీహాన్ హెచ్ఈఓ సంతోష్ రెడ్డి అయితే చెప్తా ఉన్నారు. మరి కొద్ది రోజుల్లో కావచ్చు, అలాగే ఒక దాదాపు ఒక వన్ ఇయర్ లోపల దీనిని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు.